నమస్తే, K twenty four news. Kuppam municipality ఎనిమిదవ వార్డు పరమసముద్రంలో పౌర హక్కుల దినోత్సవాన్ని ప్రభుత్వం ఆదేశాల మేరకు నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దారు మాట్లాడుతూ ప్రతి నెల దళితుల వాడలో పౌరుల హక్కుల దినోత్సవం నిర్వహించి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
పలార్లపల్లి పరమసముద్రం శ్మశాన వాటిక దురాక్రమణకు గురవుతున్నట్లు తెలియజేశారు. అలాగే పరమసముద్రం చెరువును కొందరు ఆక్రమిస్తున్నారని ఆయకట్టుదారులు వివరించారు. సంబంధిత సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, పరమసముద్రం చెరువు చైర్మన్ ప్రతాప్ సింహ, టీడీపీ సీనియర్ నాయకుడు మురుగేష్, మాజీ సర్పంచ్ శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ముందర ఆ దాంట్లో వచ్చి ముప్పై సెంట్లు ఉంది సార్. కొలిసేసరికి ఇరవై ఏడు సెంట్లు ఇరవై ఆరు సెంట్లు వచ్చింది. దాన్ని కరెక్ట్ అయిన సమగ్రంగా ఆ సర్వే కాలేదు మాకు తెలిసి. ఎందుకంటే ఇంకోటి ఏమంటే ఇక్కడ నూట యాభై ఇండ్లు ఉంది సార్. వాళ్ళకుండేది ఆ ముప్పై సెంట్లలో అంతా మీరు శ్మశానాన్ని ఒకసారి సర్వే చేస్తే మీరు ఒకసారి తిలకిస్తే బాగుంటుంది. ఆ సమాధులు కూడా ఒకదానికి ఒకటి ఇరికించి ఇరికించి వేసినారు పాపము. వీరికి ఆ శ్మశానానికి జాగా చాలదు. పక్కన ఉండే భూమినైనా సీఎం గారికి చెప్పి లేదు కలెక్టర్ గారికి ప్రపోజల్ పెట్టి ఇంకొక ఒక యాభై సెంట్లు అరవై సెంట్లు కొనైనా కాబట్టి ఇది అంగీకూడదు.
చేయాలంటే
కాబట్టి ఆ జాగాని ఇంకొక కొంచెం వారికి కొనైనా గవర్నమెంట్ తరపునైనా ఇప్పుడు చాలా వ్యవస్థ పెరిగిపోతా ఉంది ఊరు ఇంకా పెద్దదిగా.
ఈడ ఉంది, పొలాలు కూడా సేమ్.
పొలార్లపల్లి కూడా అలాగే ఉంది సార్. ఆ భూమిని కొంచెం కొని వీరికి అక్కడ భూమి కొంచెం ఎక్స్టెన్షన్ శ్మశానానికి చేస్తే బాగుంటుందని మరీ మరీ తహసీల్దార్ గారు కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఊరు సమస్య.
ఈ యొక్క గ్రామం నందు ముఖ్యంగా మురుగేష్ గారు అంటే గ్రామ పెద్దలు కావచ్చు, చెప్పడం ఏమంటే శ్మశానం అతి తక్కువ స్థలంలో ఉపయోగించుకుంటున్నాము. అది ఉన్నటువంటి జనాభాకు కుటుంబానికి కాబట్టి శ్మశానం కావాలని చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఆ యొక్క శ్మశానానికి దారి కూడా కావాల్సి ఉంటుందని చెప్పి ఉన్నారు. సో దీనికి సంబంధించి ఈ యొక్క గ్రామ సభ ద్వారా మీకు అందరికీ తెలియచేయడం ఏమనగా, శ్మశానము శ్మశానంతో పాటు దారి కల్పించాలంటే మనకు పట్టాలను నుంచి భూసేకరణ ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఒకవేళ మనకు ఈ ల్యాండ్ కాకుండా వేరే ల్యాండ్ ఏదైనా ప్రభుత్వ భూమి ఉన్నట్లయితే గిన ఆ వివరాలు తెలియజేసినట్లయితే అక్కడ మనము కొత్తగా శ్మశానానికి సంబంధించి అలాట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అలా వీలు కాని పక్షంలో ఏదైతే పట్టా భూమి ఉందో ఆ పట్టా భూమికి సంబంధించి పట్టాదారులతో మాట్లాడి వాళ్ళతో కన్విన్స్ చేపించి వాళ్ళకు నష్టపరిహారం చెల్లిస్తూ భూసేకరణ ద్వారా అదే స్థలం నందు అదనంగా విస్తీర్ణం అనేది మీకు కేటాయించవలసి ఉంటుంది.
కాబట్టి దీనికి సంబంధించి విఆర్ఓ గారు, ఆర్ఏ గారు సర్వే గారిని పంపడం జరుగుతుంది. సర్వే చేసిన అనంతరము ఎటువంటి చర్య తీసుకోవచ్చు దీనిపైన అనేది గ్రామస్తులైనటువంటి మీకు అందరికీ తెలియచేయడం జరుగుతుంది. అదేవిధంగా.